పరిచయస్తులైన మనుషులు. ఆయన ఇవాళ మా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు ధన్యవాదాలు. ఆయన మాకు గురువు గారితో సమానం. అన్ని దూరం నుంచి అన్ని గైడెన్స్ ఇస్తుంటారు, మనుషులు పంపిస్తుంటారు. ఈ విధంగా ఆయనకు నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈరోజు మా ఈ సందర్భంలో మేము కొంచెం ఫ్రీ హెల్త్ స్క్రీనింగ్ ఏర్పాటు చేశాము. లివర్ స్క్రీనింగ్ అంటే ఫైబ్రో స్కాన్ అని పెట్టాము. అలాగే లంగ్స్కి లంగ్ ఫంక్షన్ టెస్ట్ పెట్టాము. అలానే హార్ట్కి 2D echo పెట్టాం. మిగతావన్నీ రొటీన్ టెస్ట్ అన్నీ అవుతాయి. ఇవన్నీ ఈ ఫ్రీగా పెట్టిన ఈ సందర్భంలో అందరూ దీన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. వీళ్ళకి మాకు సహకారం అందించిన వాళ్ళు కూడా ఉన్నారు, మెడికవర్ హాస్పిటల్స్ అండ్ ఇండస్ హాస్పిటల్స్.
ఇందులో పెట్టావా? ఎంత వస్తుంది డబ్బా?
అలాగే మా డాక్టర్స్ అందరినీ, సీనియర్ డాక్టర్స్ అందరినీ సత్కారం చేయడం జరిగింది. సార్ చేతుల మీదుగా అందరూ సన్మానం పొందారు ఇవాళ.
ఉంచు అయితే.
అందరికీ ధన్యవాదాలు. నమస్తే. పల్మనాలజిస్ట్ అంటే రెస్పిరేటరీ కండిషన్స్ అన్నిటికీ నేను చేస్తుంటాను ట్రీట్మెంట్స్. అది మా కోవిడ్ టైంలో చాలామందికి ట్రీట్మెంట్ చేశాను. కలెక్టర్ గారు కూడా అవార్డు ఇచ్చారు.
అక్కడ వస్తుంది, మాట్లాడుతాను.
ఈ విధంగా నేను రెస్పిరేటరీ అయితే ఇప్పుడు మనకి డాక్టర్స్ సహకారంతో ఎండోక్రైనాలజిస్ట్, నెక్స్ట్ కార్డియాలజిస్టులు అందరు కూడా వస్తున్నారు.
ఓకే, పంపిస్తాను. వెళ్తారు అక్కడ.
ఇటు వచ్చేసారు అందరు.
ప్రధానంగా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడా దీపావళి పర్వదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ప్రముఖ వైద్యులు అలాగే పేదలకి ఆపన్నహస్తం అందించే డాక్టర్ ఫణీందర్ గారు ప్రముఖ పల్మనాలజిస్ట్ వైద్యులు. కోవిడ్లో ఎంతోమంది ఈ ఊపిరితిత్తులతో పాటు అనేక సమస్యలు ఎదుర్కొన్నప్పుడు చాలామందికి ఆయన ఆన్లైన్లో కానీ ఆఫ్లైన్లో కానీ తన ప్రాణాలకు సైతం ఎదురొడ్డి చివరకు మాస్క్ ధరించి ఎంతోమందికి వైద్యం అందించి ఆయన చాలామంది ప్రాణాలు నిలబెట్టారు. 100% స్ట్రైక్ రేట్తో తన వద్దకు వచ్చిన ప్రతి రోగికి కూడా ఖచ్చితంగా బ్రతికిచ్చే విధంగా ఆయన 100% కృషి చేసి విజయం సాధించారు. మరి అనేక ఆయనకి జాతీయ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ అలాగే వృత్తిపరంగా కూడా సేవాపరంగా కూడా అనేక అవార్డులు లభించాయి. ఈరోజు మరి తాను ఎవరిదరైతే తనతో పాటు విద్యాభ్యాసం నేర్చుకున్నానో వాళ్ళందరినీ కూడా, గురువులందరినీ కూడా సీనియర్ వైద్యులను సత్కరించుకునే కార్యక్రమం ఏర్పాటు చేశారు. అదేవిధంగా తన సేవలను మరింత విస్తృతపరచాలని ఇక్కడ ప్రత్యేకంగా హాస్పిటల్స్ని, ప్రముఖ వైద్యులను కూడా అందుబాటులోకి తీసుకొచ్చారు. వారితో పాటు ఈరోజు మరి మెడికవర్ ఇండస్ సౌజన్యంతో ప్రత్యేకంగా ఉచిత వైద్య శిబిరం ఏర్పాటు చేసి అందులో అన్ని పరీక్షలు కూడా ఉచితంగా ఏర్పాటు చేశారు. చాలామంది వచ్చి మనం కింద నుంచి వచ్చినప్పుడు చూసాం, చాలామంది కొంతమంది వేరు వేరు రక్త పరీక్షలు చేయించుకుంటున్నారు.
Liver scan, hearts.
మరి liver scan కానీ, ఎండో స్కాన్ కానీ, TMT కానీ ఇటువంటి స్కాన్స్ అన్ని కూడా ఇవాళ ఫ్రీగా ఏర్పాటు చేశారు. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనే సంకల్పంతో అందులో మన జర్నలిస్టులకు కూడా చాలామందికి మన ఈ ప్రాంత జర్నలిస్టులకు కానీ బయట జర్నలిస్టులు కానీ, సార్ మాకు ఫణీందర్ గారితో అపాయింట్మెంట్ ఇప్పించండి.